హలో అండి, నమస్తే. పెసరట్టు కోసం పెసర్లు, మినపప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని బియ్యం, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ టమాటా పచ్చడి కోసం టమాటా, మిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న అన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని దీన్ని పోపు పెట్టేసుకోవాలి. ఇలా పిండిని పెనం పైన ఇలా వేసుకోవాలి. మంచిగా రౌండ్గా వేసుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇలా మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోతుంది.